నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు వేదిక Astrologer Avinash Das గారు ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
అవినాష్ గారు, నంబర్ 5లో పుట్టిన వాళ్ళు లేకపోతే నంబర్ 5 డెస్టినీ అయిన వాళ్ళు ఎలా ఉంటారు అనేది ఇవాళ చెప్పబోతున్నారా?
అవునండి. నంబర్ 5 అర్థం చేసుకోవాలంటే ఫస్ట్ మనం వీళ్ళని తీసుకుందాం. Kangana, Mark Zuckerberg.
Mark Zuckerberg అయితే అమ్మ బాబోయ్ సెన్సేషన్.
అవును,
సోషల్ మీడియాలో ఒక ఒరవడిని సృష్టించినటువంటి వ్యక్తి అని ఖచ్చితంగా. అది ఫేస్బుక్ రూపంలో అనుకోవచ్చు. Facebook is a sensation, revolution.
revolution
Yes,
మార్చేసింది యాక్చువల్గా మొత్తం ప్రపంచాన్ని. 2008లోనే వచ్చినట్టుంది.
yeah, ఇంచుమించుగా 2008
అన్బిలీవబుల్ అసలు. సో ఇప్పుడు నంబర్ 5 అంటే బేసిక్గా మర్క్యూరీ.
అంతే.
మర్క్యూరీ అంటే కనెక్షన్. ఆ కనెక్షనే మార్క్ జకర్బర్గ్. ఒక మనిషిని ఇంకో మనిషిని ఎట్లా కలపాలి ఆన్లైన్, అదే ఫేస్బుక్. 23 ఏళ్ళకి 23 ఏళ్ళకే 1,00,000 కోట్లు సంపాదించిన మొట్టమొదటి వ్యక్తి భూమి మీద మార్క్ జకర్బర్గ్.
యా యా
23 ఇయర్స్కి 1,00,000 కోట్లు సంపాదించాడు.
బాబోయ్, డెఫినెట్లీ.
అన్బిలీవబుల్.
ఇట్లనే ఉంటారా? నంబర్ 5 బ్రెయినీస్ ఉంటారు అనుకోవచ్చా?
బ్రెయినీస్ ఉంటారు కానీ ఆ కనెక్షన్ని నమ్మాలి. నాకెందుకు పరిచయాలు అవసరమా, ఎలా మాట్లాడుతూ కొంతమంది.
ఇంట్రోవర్ట్గా ఉంటే కుదరదు.
పరిచయం అనేది మోస్ట్ ఇంపార్టెంట్. పరిచయాల్ని నమ్మకుండా ముందుకెళ్తే కష్టం. ఇప్పుడు ఒక ఆఫీస్లో పనిచేసినా కూడా పరిచయాలు అనేవి అందరితో ఉండాలి. నేను వాడితోనే మాట్లాడతాను అంటే
నేను ఎవరితోనూ మాట్లాడను, అది కష్టం.
ఓయ్ బాబోయ్, ఎవరితో నువ్వు మాట్లాడినంటే
ఇంట్రోవర్ట్గా ఉంటే ఎట్లా, ఎక్స్ట్రోవర్ట్గా ఉండాలి కదా.
అసలు అక్కడే ఉండిపోతారు, చాలా రిస్క్ అమ్మో. సో ఇప్పుడు పాయింట్ ఏంటి, తర్వాత కంగనా రనావత్, హిమాచల్ ప్రదేశ్ అనుకుంటా ఆమె పేరు. హిమాచల్ ప్రదేశ్లో ఒక పల్లెటూరిలో చాలా పేద కుటుంబం నుంచి వచ్చిన అమ్మాయి కంగనా రనావత్. అక్కడ నుంచి బస్ ఎక్కి ముందు ముంబై వచ్చేసింది. అంచెలంచెలుగా top heroine, very talented, extremely talented, the best actress in Bollywood ఆమెనే.
Very talented.
కానీ బాలీవుడ్ మొత్తం ఆమె తొక్కాలని చూసింది,
బాలీవుడ్ ఆల్మోస్ట్ అగెయిన్స్ట్గా ఉంటుంది ఆమెకి.
అగేనిస్ట్గా ఉంటుంది. కానీ ఆమె ఫైట్ చేసి నేషనల్ అవార్డు తెచ్చుకుంది. ఇప్పుడు డైరెక్ట్ ఎంపీ సీటు. అంటే కనెక్షన్స్ని నమ్మితే వీళ్ళని ఎవ్వరు ఆపలేరు. మాట చాలా బాగుంటుంది మరి రియల్ లైఫ్లో, బయట కోపం ఉండొచ్చు కానీ మాట కనెక్షన్స్ అనేవి చాలా స్ట్రాంగ్. ఆదిత్య పంచోలి అని ఒక మనిషిని పట్టుకొని సీనియర్ హీరో, అక్కడి నుంచి ఆ పిల్ల మెల్లిమెల్లిగా ముఖేష్ భట్ క్యాంప్లోకి వచ్చి సూపర్ స్టార్ అయిపోయి ఇప్పుడు ఏకంగా ఎంపీనే అయిపోయింది. నంబర్ 5కి ఏంటంటే కొంచెం మ్యారేజ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇప్పుడు మార్క్ జకర్బర్గ్కు 2, 3 మ్యారేజెస్ అయ్యాయి. కంగనా రనావత్కేమో అసలు ఆమె చెప్తే నాకే తెలియదు నేను ఎంతమందిని ప్రేమించాను అంటది.
మ్యారిటల్ ఇష్యూస్ ఉంటాయి అంటున్నారు.
ఉంటాయి కొద్దిగా ఆ ఇష్యూస్ ఉంటాయి, మల్టిపుల్ పార్ట్నర్ అనేది ఉంటుంది కొద్దిగా. తర్వాత చాలా చూడ్డానికి బాగుంటారు, గుడ్ లుక్స్, చాలా అందంగా ఉంటారు, చిన్నగా ఉంటారు, క్యూట్గా స్మాల్గా. మీరు మార్క్ జకర్బర్గ్ ఫేస్ చూడండి, చిన్నపిల్లల ఫేస్ కట్ ఉంటుంది, క్యూట్గా ఉంటాడు. కంగనా అయితే చిన్నది బుడ్డిది, 5'3" 5'4" ఉంటుంది, కానీ చాలా అందంగా ఉంటుంది. తర్వాత క్విక్ మనీ, ఎంత స్పీడ్గా వీళ్ళు సంపాదిస్తారో క్విక్ మనీ, అంత స్పీడ్గా ఎవరు సంపాదించలేరండి. అంటే వీళ్ళు ఫిక్స్ అయ్యి వస్తారు, కొడితే కుంభస్థలమే కొట్టాలి, మనం ఈ చిన్న చిన్న పనులు ఏం చేయాలి, చేసే పెద్దవి చేద్దాం, లేకపోతే ఫ్లాప్ అయిపోదాం, ఏడుస్తా ఇంట్లో కూర్చుంటా. నంబర్ 5 ఎవరైతే ఓడిపోతారో ఇంట్లో కూర్చొని ఏడుస్తారు, కానీ చిన్న చిన్న పనులు చేయరు. చేసా ఒక పెద్ద team leader, senior software engineer, పెద్ద జాక్పాట్ కొడతారు. విష్ణుమూర్తి నంబర్ కదా 5 అంటే, విష్ణుమూర్తి తెలుసు కదా ఏ రేంజ్లో ఉంటాడు అతను. ఆ నగలు, ఆ వైడూర్యం, ఆ వైభోగం, ఆదిశేషుడి మీద అదంతా. ఇప్పుడు విష్ణుమూర్తిని నేను వేరే, ఇప్పుడు మీరు అక్కడ వద్దుగా అండి, మీరు అక్కడ పక్కన చీరలో కూర్చుని అంటే కూర్చోరు విష్ణుమూర్తి. తిరుపతిలో సింహాసనం వేసుకొని ఆ కిరీటం పెట్టుకొని ఒక రేంజ్లో ఉన్నారు అతను. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే చాలా సీరియస్గా చాలా పెద్ద పని చేస్తారు, పెద్ద పెద్ద పనులు చేస్తారు, చిన్న చిన్నవి చేయరు, బుడ్డి బుడ్డి పనులు. నెంబర్ 5
డెస్టినీ నంబర్ 5 ఉన్న వాళ్ళు కూడా అంతేనా?
ఆల్మోస్ట్ మిక్స్ ఉంటుంది. ఇంకా అది everything is mixed, connected.
But బర్త్కి ఎక్కువ ఇంపాక్ట్ ఉంటుందా డెస్టినీ కా అని అడుగుతున్నా.
ఇప్పుడు మీరు ప్రజలతో ఎక్కువ కనెక్షన్ ఉందనుకోండి, డెస్టినీ. మీ సింగిల్గా రైజ్ అవుదాం అనుకుంటున్నారు అనుకోండి, బర్త్ నెంబర్ ఓకే. తర్వాత కమ్యూనికేషన్ చాలా ఎక్కువ ఉంటుంది. తర్వాత ఫ్రంట్ డెస్క్లో కూర్చుంటారు రిసెప్షనిస్టులు, వాళ్ళు కూడా నెంబర్ 5 ఎక్కువ ఉంటారు. చిన్న జాబ్ అయినా మాట్లాడాలి కదా, కమ్యూనికేట్ చేయాలి.
కమ్యూనికేట్ చేయాలి.
తర్వాత ట్రావెలింగ్ కూడా చేస్తారు చాలామంది ట్రావెల్ ఏజెంట్లు. ఈ మధ్య ఇప్పుడు హైదరాబాద్లో కొత్తది వచ్చింది, మీకు తెలుసో తెలీదో. మీరు ఉన్నారండి, మిమ్మల్ని నేను మీకు ఎక్కడికో వెళ్ళాలని ఉంది, ఫర్ ఎగ్జాంపుల్ మీకు షిమ్లానో కాశీనో చూడాలని ఉంది, ఏవేవో ట్రావెల్ కంపెనీలు ఉంటాయి, మీకు తెలియదు. కానీ మీ దగ్గరకు ఒక ఏజెంట్ వచ్చి మిమ్మల్ని పంపించాడు అనుకోండి, ప్యాకేజ్ 15,000 అనుకోండి, 7,000 విడిగా వచ్చేస్తాయి. దాన్ని ఇప్పుడు ట్రావెల్ నెట్వర్క్ కమ్యూనికేషన్ ఏదో అంటున్నారు, కొత్తగా రిలీజ్ అయింది, విపరీతమైన కమిషన్లు ఉన్నాయి. ఒకప్పుడు ఇన్సూరెన్స్లు ఉండేవి తెలుసా మీకు, ఇప్పుడు ఈ ట్రావెలింగ్ దానికి బాగా ఎక్కువైంది, విపరీతంగా సంపాదిస్తున్నారంటే కమిషన్ మీద. ఈ పుణ్యక్షేత్రాలు ఒక సైడ్ అయితే, హాలిడే ప్యాకేజెస్ దానికి కూడా ఇప్పుడు విపరీతమైన కమిషన్లు ఉన్నాయండి.
హాలిడే డెస్టినేషన్
జస్ట్ మిమ్మల్ని నేను 4-5 డేస్ కాశ్మీర్కి పంపిస్తే నాకు 1,00,000 రూపాయలు వస్తారు తెలుసా.
వద్దులేండి, నేను వెళ్ళాలనుకుంటున్నా.
<laughs>
Just jokes apart, right.
Emerald stone వేసుకోవాలి. తర్వాత
అంటే ఎవరైనా డిఫాల్ట్గా వేసేయచ్చా ఇప్పుడు? అంటే నెంబర్ 5 ఉంది, ఒకవేళ డెస్టినీ 9 ఉంది అనుకోండి, 5 అండ్ 9కి పడదు అని ఇట్లా ఏవో చెప్తుంటారు కదా, 5 అండ్
బేసిక్గా 5 అనేది 5 వాళ్ళు వేసుకుంటే బాగుంటుంది కదా. ఇప్పుడు 9 వాళ్ళు ఆ 9 కలర్ది రెడ్ కూరలు వేసుకుంటే బాగుంటుంది. 5ది చూసుకొని వేసుకో, ఎవరు పడితే వాళ్ళు అలా కొంచెం రిస్క్ కదా
చూసుకొని వేసుకోవాలి. జనరల్గా సూట్ అయ్యేది ఎమరాల్డ్ నెంబర్ 5కి.
ఎమరాల్డ్. కానీ అట్లా అందరికీ సూట్ అవ్వదు కదా, ఏముంటుంది రిజల్ట్ రాదు బేసిక్గా,
అవేమి నెగటివ్ చేయడం ఉండదు.
నెగిటివ్ చేయడు. కానీ మీ జాతకంలో మెర్క్యూరీ నీచబడి ఉంటే మనకు తెలీదు ఎప్పుడు పరిస్థితి మనకి ఏ రోజు ఎలా ఉంటుందో తెలియదు కదా. ఇప్పుడు గ్రీన్ కలర్ మర్క్యూరీ అంటే పెసలు కూడా మర్క్యూరీనే కదా, కానీ కొంతమంది పెసలు తింటే గ్యాస్ బ్లోటింగ్ వస్తుంది కదా.
అవును అవును, రైట్, అవును, బ్లోటింగ్ నిజం.
ఇదిగోండి ఇక్కడ రాశాను చూడండి నేను, బ్లోటింగ్ గ్యాస్ చాలా ఎక్కువ ఎక్కువ ఉంటుంది. 5 పాడైతే
బ్లోటెడ్గా ఉంటారు.
బ్లోటెడ్ ఉంటుంది, గ్యాస్ ఉంటుంది బాడీలో, ఇరిటేషన్ చిరాకు ఉంటుంది, స్ట్రెస్ వస్తుంది దానివల్ల.
రైట్
ఓకే, తర్వాత 5 వాళ్ళు చీటింగ్ చాలా చేస్తారు.
రైట్.
ఆన్లైన్ ఈ స్కామర్స్ హ్యాకర్స్ ఉంటారు కదా, మొత్తం 5. ఈ ఓటీపీని చెప్పండి అమ్మా, ఈ QR code scan చేయండి, మొత్తం వీళ్ళు ఈ బ్యాచే.
అమ్మో అమ్మో.
ఏదో నేను మొన్న న్యూస్ విన్నాను, ఏదో లండన్లో అంట గ్రాడ్యుయేషన్ అయిపోయిన తర్వాత బయటకు వస్తే జాబులు లేవంట. ఓకే, అది 20,000 మందికి 1 year ఏదో గ్యాప్ ఉందంట. అవేవో పర్మిషన్లు ఉంటాయి కదా, పర్మిట్లు, వర్క్ పర్మిట్లు అవేవి ఇవ్వలేదంటే 1 year తర్వాత ఇస్తారు. ఈ 1 year పాటు ఏం జాబ్ చేయాలి అంటే ఈ పని చేశారంట అక్కడ లండన్లో 20,000 మంది ఇండియన్స్ చీటింగ్.
చీటింగ్ చీటింగ్,
మన వాళ్ళు మనల్నే చేశారు లండన్ నుంచి. ఓటీపీలు, ఫోటోలు డౌన్లోడ్ చేసుకోండి, వీడియోలు మొత్తం మన వాళ్ళు లండన్ నుంచి మన వాళ్ళకే చేశారు ఇండియాకి. ఇక్కడ ఇండియన్స్ డబ్బులు నొక్కేశారు వాళ్ళు సర్వే అవ్వడానికి.
వాళ్ళు సర్వైవ్ అవ్వడానికి.
అట్లా ఉంటుంది. మరి ఏం చేస్తాం, కమ్యూనికేషన్ స్కిల్స్ చాలా ఉంటాయి. తర్వాత ఒకవేళ నెంబర్ 5 బుధుడు బాగున్నాడు మీ జాతకంలో, ఒక్క బిజినెస్ కాదు 5-10 బిజినెస్లు చేస్తారు.
వావ్.
ఒకటే చోట 5 స్టాల్స్ ఉంటాయి వాళ్ళవి. మామూలుగా ఏదైనా ఫుడ్ ఎగ్జిబిషన్ లేకపోతే ఫుడ్ కోర్ట్కి వెళ్తే ఒక స్టాల్ ఉంటుంది ఒకటిది, వీళ్ళకి 4-5 స్టాల్స్ ఉంటాయి ఒకటే చోట. లేకపోతే ఒక్కొక్క డ్రైవింగ్లో ఒక్కొక్క స్టాల్ ఉంటుంది. తర్వాత డైనమిజం, చాలా డైనమిక్గా ఉంటారు. డబ్బులు ఇన్వెస్ట్మెంట్ అంటే అసలు ఆలోచించరండి. అక్కడ ఇంత పెట్టి అక్కడ ఇంత పెట్టి కెమెరాలు కొనేస్తారు, డ్రోన్లు కొనేస్తారు, అవి రెంట్లకు ఇస్తారు, డ్రైవింగ్లో ఫుడ్ కోర్ట్ పెట్టేస్తారు. ఎక్కడెక్కడంటే డబ్బులు వేసేస్తారు, చల్లుతారు, అవి వస్తూ ఉంటాయి మెల్లిగా. అంటే ఆలోచించారు, డబ్బు బ్యాంక్ అకౌంట్లో పెట్టుకొని చూసుకుంటూ కూర్చునే రకం కాదు,
కొంచెం డైనమిక్గానే బిహేవ్ చేస్తారు
బిహేవ్ చేస్తారు. రిస్క్ కూడా ఉంటుంది, అది కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
డెఫినెట్లీ.
మరి వాళ్ళు ఛాలెంజెస్ కూడా ఉంటాయి, అందుకని రాసా.
అదే అదే ఛాలెంజెస్ ఆబ్వియస్గా ఇట్లా అంత డైనమిక్గా ఉన్నప్పుడు ఛాలెంజెస్ ఉంటాయి, దాన్ని ఫేస్ చేయగలరా?
ఛాలెంజెస్ ఉంటాయి, ఫేస్ చేయగలిగారు.
చేయగలరా?
చేయగలరనేగా వాడు ఇంకా టైం, వాడు బుధుడు ఎలా ఉన్నాడు, వాడు విష్ణుమూర్తి అనుగ్రహం. బేసిక్గా అయితే ఏమంటారంటే ఒక్క వ్యాపారం చేయాలి, మనమే చేయాలి. వీళ్ళు ఏం చేస్తారంటే వేరే వాళ్ళ వ్యాపారంలో ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ చేస్తారు.
ఒక 5 చేస్తే 3 కలిసి వస్తే 2 రివర్స్ అవుతాయి. కానీ వీళ్ళు అంతే, వీళ్ళు నమ్మేది అది, 3 కలిసి వస్తే 2 రివర్స్ అవుతాయి అని నమ్ముతారు. ఒకటే పని చేయాలి, మార్క్ జకర్బర్గ్ లాగా కంగనా రనౌత్ ఒకటే పని చేసింది, ఆమె యాక్టింగ్ చేసింది, దాన్ని నమ్ముకుంది, సక్సెస్ కొట్టింది.
రైట్.
యాక్టింగ్ రిటైర్మెంట్ తీసుకుంది, పాలిటిక్స్లోకి వచ్చేసింది. ఒకటే పని ఎప్పుడైనా జీవితంలో కుట్టుకోండి.
రెండు పడవల మీద కాళ్ళు వేయొద్దు.
కాలువేడు వీళ్ళు 4-5 పడవల మీద పెడతారు, యోగా చేస్తారు డైరెక్ట్. తర్వాత వీళ్ళు నెవర్ ట్రై టు ఎక్స్పెక్ట్, అంటే బేసిక్గా 5 చెప్పేది ఏంటంటే పెద్దగా ఎక్స్పెక్ట్ చేయొద్దు, ఈ ప్లానింగ్ అదంతా ఓకే, ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవద్దు అని అడ్వైస్ ఇస్తా వీళ్ళకి. తర్వాత చెప్పడం మర్చిపోయి, ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ బిజినెస్ బాగా కలిసి వస్తుంది ఒకటి.
వీళ్ళక.
తర్వాత బౌన్స్ బ్యాక్ క్వాలిటీ వీళ్ళకున్నంత మొత్తం 9 నంబర్స్లో వీళ్ళకున్నంత బౌన్స్ బ్యాక్ క్వాలిటీ ఎవ్వరికీ లేదు.
సో ఒకవేళ ఏమైనా పోగొట్టుకున్నా కూడా మళ్ళీ బౌన్స్ బ్యాక్ అవుతారు, అక్కడే ఉండిపోకుండా. ఖచ్చితంగా మార్చుకోవాల్సినటువంటి విషయాలు ఏంటి అంటే ఏం చెప్తారు?
ఖచ్చితంగా మార్చుకోవాల్సిన క్వాలిటీ ఏంటంటే రిస్క్ టేకింగ్. రిస్క్ తొందరపడి తీసుకోవద్దు, కొంచెం ఆలోచించి తీసుకోండి. నేను కొంతమందిని చూశాను, ఏ వ్యాపారం కనిపిస్తే ఆ వ్యాపారం, ఆ క్యాటరింగ్ వ్యాపారం చేసేయి, అదేదో రోడ్డు కాంట్రాక్ట్ చేసేయి, ఏది కనపడితే అది చేసేస్తారండి. ఏదో అట్లాంటివి వద్దు, ఒక్కటే చెయ్యి, పరిపూర్ణంగా చెయ్యి.
అట్లాంటివి వద్దు.
మీడియాలో ఉన్నావా మీడియా చెయ్యి, సివిల్లో ఏదో డ్యాములు కట్టడము అలాంటివి ఉన్నా దాంట్లో చెయ్యి. నువ్వు అన్నింటిలో నీకు నాలెడ్జ్ లేదు, ఒక దాంట్లో నాలెడ్జ్ తెచ్చుకొని ఆ పని చేయి. వీళ్ళు ఏంటంటే వీళ్ళకి నాలెడ్జ్తో పని లేదు. 50 పైసలు పెట్టానా రూపాయి వచ్చిందా, లేకపోతే రూపాయి పెట్టానా 10 రూపాయలు వచ్చాయా, ఆ బిజినెస్ మెంటాలిటీ ఉంటుంది. కానీ ఆ సబ్జెక్ట్
స్ట్రాటజిక్గా వెళ్ళడం అనేది తెలీదు.
అది స్ట్రాటజీ ఉంటుంది, ఒక ఎక్స్పర్టైజ్ ఉంటుంది ఒక మనిషికి అనేది తెలియ.
వివరంగా తెలుసుకుందాం. Thank you అండి. నమస్తే.